అది ఏం చేరు అసలు ఓవేసి దాని మీద ఎందుకు చర్య తీసుకోరు దానికి ఏం చేస్తారంటే ఒక ఆఫీసర్ అంటాడు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లో యాక్షన్ తీసుకుంటున్నాడా అబ్బా ఏ విద్యార్థులను ఆదుకోండి దానిలో విద్యార్థులకు అన్యాయం చేసే ప్రయత్నం చేయకండి అంతకంటే టాప్ కాలేజీలో అడ్మిషన్ పేయండి వాళ్ళకి ఏది రకంగా వాళ్ళకి కల్పించండి మీ విద్యార్థులకు కానీ దాన్ని ఎన్స్యూ తీసుకోరు అంటే దానికేమో వన్ ఇయర్ ఎగ్జామ్షన్ ఇస్తారు మీటేమంటే గురిచేస్తా అంటారు ఇది ద్వంద్వ విధానాలు కొంచెమన్నా ఆలోచన ఉండాలి చెయ్యేస్తే మీ సంగతానాడు వాళ్ళ కాలేజీ చేస్తే మీ సంగతానాడు మాట వండడం అయితే గుంజు కద్దు ఒకటి ఇప్పటికే బుల్డోజే పెడతాం మేము మాకి మా ప్రభుత్వం అయితే యాక్షన్ తీసుకుంటే అందరూ తీసుకుంటాం అంటే వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్షన్ ఇస్తారట పౌయమైంది పౌరుషం అర్థం కాలేదు నాకు ఇది పౌరుషం ఏడవైంది మరి చేయ సంగతి చెప్తా అంటే అని వదిలిపడతారు ఇప్పుడు ఇక ఇప్పుడు అదే విధంగా మీరు ఎగ్జామిషన్ ఇస్తే వెసులు పాటిస్తే అందరు చేయస్తా అంటారు అందరు చేస్తే మీరు సంగతి చూస్తామంటారు అందరికి ఇస్తారా ఇప్పుడు ఇక అంటే పాకిస్తాన్ ఉంది అదే బంగ్లాదేశ్ ఉంది అది దానిలో విద్యార్థులకు న్యాయం చేయాలి విద్యార్థులు అకాడమిక్ ఏర్ వాళ్ళు నష్టపోవద్దు కానీ భవనం సంగతి ఏంటి ఇతర కళలు నోటీస్ ఇచ్చారు మల్లారెడ్డి గారి కాలేజా అండరాబాబు యూనివర్సిటీగా ఇచ్చారు దాని మేము సంబంధించిన వేయాల్సిందే కానీ దీనికి ఎందుకు ఇయ్యరు దీనికి ఎందుకు ఇయ్యరు సల్కం చేరు విషయంలో టీవీలో కథలు వచ్చినాయి పేపర్లు వచ్చినాయి ఆల్రెడీ మీరు ప్రభుత్వం కూడా ఒప్పున్నది అంటే మిగతా కళాశాల విద్యార్థులు విద్యార్థులు కాదు వాళ్ళు మొత్తం నాష్టం కాని కానీ దీని చదువుకునే విద్యార్థులు మాత్రం మంచి వాళ్ళందరూ మంచి చూడాలి నష్టం నర్సంగా కోరుకుంటున్నాను నేను భవనాల విషయంలో మాట్లాడుతున్నా చేస్తే సంఘం చూస్తా అంటే ప్రభుత్వం వెనుకడుగు వేసింది అంటే ఈ ఇంతకంటే పిరికి ప్రభుత్వం దమ్ము లేని ధైర్యం లేని ప్రభుత్వం దేశంలో ఎక్కలేదు ఎక్కలేదు రేపటి అందరు చేస్తూ అంటారు ఇక ఇప్పుడు ఏంటంటే ఈ హైడ్రా పేరుతో ఆరు గ్యారెంటర్ మర్చిపోయి కదా ఆపే ఇది సేమ్ కేఎస్ఆర్ దగ్గర శిక్షణ పొందిన పార్టీ ఇది నాయకులు కూడా ఎప్పుడు ప్రభుత్వ ప్రజల నుంచి ఒక డిమాండ్ ఇప్పుడు రుణమాఫీ డిమాండ్ వస్తున్నది ఏం చేస్తారు మళ్ళీ హైట్ అన్నారు ఇక ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ యువకులు రుణమిక ఆందోళన ఇస్తారు అనుకో మళ్ళీ హైట్ అలాంటిది గురించి వస్తారు చదువు మీరు